U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Vignan గారు, manchu vishnu గారి పైన ఎవరైతే ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళపైన మళ్ళీ శివ బాలాజీ గారు కేసు వేశారు అంటారు కదా, ఇది ఎంత వరకు చూడొచ్చు అంటారు?
యాక్చువల్గా ఇప్పటివరకు ఏ హీరో కానీ ఏ మా అధ్యక్షుడు కానీ ఎవరు కూడా తీసుకొని ఒక చాలా డేరింగ్ అండ్ డాషింగ్ స్టెప్ తీసుకున్నాడు విష్ణు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే సమాజం మీద చాలామంది ట్రోలర్స్ పడి తిరుగుతున్నారు, ఎంతోమందిని ట్రోల్ చేస్తున్నారు. గట్టిగా అరిచి వాళ్ళందరి అటెన్షన్ని ఇతని వైపు తిప్పుకుంటాడు. వాళ్ళు కూడా ఎవడెవడో ట్రోల్ చేయడం ఎందుకురా, మనల్ని మనల్ని అరుస్తాడా, ఈయనను పట్టుకొని ఏదో చేద్దామని ఆయన మీద ఎగబడ్డారు. వాళ్ళందరికీ స్ట్రైక్లు వేసో వార్నింగ్లు ఇచ్చో ఇంకేదో చేసో అలా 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 కూర్చోబెట్టాడు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ తప్పు తెలిసి వచ్చింది, వాళ్ళు దానివల్ల వాళ్ళకి జరిగే నష్టం తెలిసి వచ్చి సైలెంట్ అయిపోయారు. ఏరి ట్రోలర్స్ లేరు ఇప్పుడు. నువ్వు అలా చేసి చేయగలిగే శక్తి అసలు నిజంగా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. కానీ అందులో ఒకడు మాత్రం ఎగిరెగిరి పడుతున్నాడు. ఒరే ఒరే ఒకడా ఒకడా నువ్వెందుకురా ఎగిరెగిరి పడుతున్నావు అంటే, నా వెనకాల ఎవరున్నారో తెలుసా అంటున్నాడు. వీడి వెనకాల ఎవరున్నారా బాబు అంటే, manchu vishnu గారికి ఎవరైతే పడరో అలాంటి వాళ్ళు ఈయన వెనకాల పడి పోరా బాబు నువ్వు ఎంత దూరం అన్నా పో, నీ వెనకాల మేము ఉన్నావు అని చెప్తున్నాను. కానీ వాడికి అర్థం కావట్లే, ఒరే నేను ట్రోలర్ని కాదు, ఎవడో ఆడిస్తే ఆడే ఆట బొమ్మని అని వాడికి అర్థం కావట్లా, మొరుగుతానే ఉన్నాడు. సో అన్ని కుక్కల్ని కంట్రోల్ చేయగలిగాడు. కానీ ఈ ఒక్క కుక్క మాత్రం పిచ్చెక్కి రోడ్ల మీద పడుతుంటే తీసుకెళ్ళి సైబర్ క్రైమ్లో కట్టేసి వచ్చాడు. ఎవరు? శివ బాలాజీ గారు. ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పేసి, సమాజం మీద పడితే ఇంకెంతమందిని కరుస్తుందో అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి సైబర్ క్రైమ్లో కట్టేసి వచ్చాడు. అండ్ వీళ్ళు ఎందుకు ట్రోలర్స్ అవుతున్నారు ఏంటంటే, సి కానీ రోడ్ల మీద వదిలేస్తారు వీళ్ళని, ఏ చెత్త కుప్పల్లోనో పడేస్తారు, ఆ గాలికి ఈ గాలికి పెరుగుతారు, ఏం చేయాలో అర్థం కాదు, చదువు ఉండదు, సంధ్య ఉండదు, ఏం చెప్పేవాడు అసలు ఉండడు. తల్లిదండ్రులు చెప్పేవాళ్ళు ఉంటే వీళ్ళు ఇట్లా తయారవ్వరు బేసికలీ. సో ట్రోలర్స్ అయిపోతారు లాస్ట్కి, ఎవడి మీదనో పడి పడి రకేసి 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 బతికేయడం. సో దానివల్ల జరిగే నష్టం ఏంటి అనేది వాళ్ళకి అర్థమయ్యేలాగా విష్ణు గారు చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఓహో ఇదా ఓకే అని చెప్పి సైలెంట్ అయ్యాడు. వీడు మాత్రం ఇంకా అలాగే పడి తిరుగుసరికి ఎవడో హాసో బోసో వాడి పేరేంటో చండాలం, వాడి మీద ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి వాడు కూడా రేపు మాపో తెలుసుకుంటాడు డ్యామేజ్ గురించి. తెలుసుకోకపోతే అది వాడి కర్మ అబ్బా, దాన్ని ఎవడేం బాగు చేయలేడు. సో నిజంగా పేరెంటల్ కంట్రోల్ ఉన్న ఏ గాడిద ఇట్లా చేయడు. కానీ రోడ్ల మీద వదిలేసి చెత్త కుప్పలో పడేసే వాళ్ళే ఇలా చేస్తారు. వాడు అలా పెరుగు ఉంటాడు. మరి మరి వాడి మీద కూడా జాలేస్తుంది, ఎందుకంటే వాడి పెరుగుదల అలా ఉంది కాబట్టి, వాడి పుట్టుక అలాంటిది కాబట్టి వాడు అలా తయారయ్యాడు. వాడు కూడా ఏ తల్లికో తండ్రికో నీట్గా అందంగా పుట్టి చదువుకున్నాడు అయితే ఎట్లా ఉండరు కదా పాపం. సో అందుకని చెప్పి నాకు వీళ్ళ మీద కూడా జాలేయాలి, కానీ వాళ్ళు ఏం అనలేం.
సార్ విజ్ఞాన్ గారు, ఏదైతే విష్ణు గారు ఏదైతే I mean ఎవరైతే ట్రోల్స్ చేస్తారో వాళ్ళ మీద స్ట్రైక్స్ వేయడం కానీ ఇంకోటి వేయడం కానీ ఛార్జెస్ తీసుకున్నారు. అప్పుడు తీసుకున్న సమయంలో స్ట్రైక్ మీరు తీసేసి ఇక్కడ ఏదైతే విష్ణు గారు నెక్స్ట్ మూవీ ఏదైతే రిలీజ్ అవబోతుందో దాన్ని ప్రమోట్ చేయండి, మేము మీకు ట్రో స్ట్రైక్ అనేది తీసేస్తాం అండ్ మీకు ఎక్స్ట్రా మనీ కూడా ఇస్తాం అన్నట్టుగా మెయిల్స్ పెడుతున్నారని చాలా మంది వీడియోస్ చేసి చూపిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది ఇది ఏంటంటే యాక్చువల్గా అర్థం చేసుకున్న విధానం తప్పు. ఇప్పుడు నువ్వు వాడిని కొట్టావు, ఒరే ఎందుకురా వాడిని కొట్టే, వాడికి సారీ చెప్పు అంటాం.
రైట్? నువ్వేం చేసావు? పలానా అమ్మాయికి లవ్ లెటర్ రాసావు, ఆమెకు నచ్చలా, డాడీకి చెప్పింది, ఒరే ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పు. నువ్వేం చేసావు? మీ అయ్యగారి దగ్గర నగలు దొంగతనం చేసి పారిపోయావు, దొరికావు. ఒరే అయ్యగారి కాళ్ళు మొక్కి ఇంకెప్పుడు చేయనని చెప్పు, నిన్ను వదిలేస్తాం. నీకు అర్థమైందా ఈ సిచ్యువేషన్? సేమ్ అలాగే ఓ ట్రోలర్ గాడు కూడా manchu vishnu సినిమాని కన్నప్పని ట్రోల్ చేశాడు, రైట్?
manchu vishnu గారిని ట్రోల్ చేశారు అన్నట్టుగా వాళ్ళు వీడియోస్‌లో చూపిస్తున్నారు.
What ever ఏదో ట్రోల్ చేశాడు, ఆయన మీద పడ్డారు, నా మీద నన్నే ట్రోల్ చేశాడు, ఓకేనా?
ఓకే. ఓకే.
నేనేం చేసా? స్ట్రైక్ వేసా, జాలేసింది, అయ్యో పాపం వీడు తెలిసి చేశాడో తెలియక చేశాడో, ఒరే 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 నిన్ను ఏ ఇప్పుడు సేమ్ నగలు దొంగతనం చేస్తుండే, ఒరే అయ్యగారు కాళ్ళ మీద పడు లేదంటే జైల్లో వేస్తామంటారు, అయితే శిక్ష లేదా క్షమాపణ.
అవును.
వీడికి కూడా అదే శిక్ష వేశాడు, అయితే శిక్ష ఎందుకులే పోనీ క్షమించేద్దాం. క్షమించాలంటే మరి వాడు సారీ చెప్పాలి కదా. నువ్వే ఏ వీడియోనైతే ట్రోల్ చేసావో, ఏ సినిమా గురించి అయితే నువ్వు నెగిటివ్గా చెప్పావో అదే సినిమా గురించి పాజిటివ్గా మూడు చేయి, వదిలేస్తా.
నీ సినిమా కోసం ట్రోలర్‌ని వాడుకుంటున్నారని వా చాలా మంది అంటారు.
దాన్ని ఇలా మాట్లాడుకున్నారు. యాక్చువల్గా అసలు వాడు ట్రోల్ చేయడం తప్పే కదా, నీకు అర్థమైందా? ఇప్పుడు వాడు వీడు దొంగతనం చేయడము తప్పే, వాడు లవ్ లెటర్ రాయడము తప్పే, వీడు వీడితో గొడవ పడ్డము తప్పే. ఈ సిచ్యువేషన్లుగా ఆలోచించండి. నీకు సంబంధం లేని విషయం దగ్గరికి వెళ్ళి నువ్వు రచ్చ చేయడం నీ తప్పు. కన్నప్ప గురించి నీకు అనవసరం, ఎవరో తీసుకుంటున్నారు సినిమా, ఎవరో రిలీజ్ చేసుకుంటారు, నువ్వెవడివి మధ్యలో? నువ్వు నీ అంతటా నువ్వు వెళ్ళి దాన్ని రక్కావు, పోస్టర్ చింపావు, ఒరే బాబు నువ్వే మళ్ళీ దాన్ని అతకబెట్టు అని నిన్ను చెప్తారు. మరి ఇంకెవడికి చెప్తారు? తప్పు చేసి నువ్వు ఏ సినిమానైతే నువ్వు ట్రోల్ చేసావో దాని మీద మూడు పాజిటివ్ వీడియోలు పెట్టు, నువ్వు అది నేను నన్ను క్షమాపణ అడిగినట్టుగా నేను ఫీల్ అవుతాను, నేను నిన్ను క్షమించి వదిలేస్తాను. ఇది ఓవరాల్గా జరిగింది.
ఇంకోటి మెజారిటీ ఆఫ్ the trollers ఏదైతే విష్ణు గారు ఏదైతే చార్జెస్ తీసుకున్నారో, పోలీస్ కంప్లెయింట్ ఇచ్చారో, majority of the trollers only Manchu Vishnu ఫ్యామిలీని టార్గెట్ చేశారు కాబట్టి వీళ్ళు మెజారిటీ ఆఫ్ the trollers వీళ్ళని పట్టుకున్నారు. మిగతా ట్రోలర్స్ చాలా మందే ఉన్నారు. వాళ్ళని ఎందుకు పట్టుకోలేదు? కేవలం ఈ కేటగిరీ పీపుల్స్‌ని ఎందుకు పట్టుకున్నారంటే విష్ణు గారిని ట్రోల్ చేసి మాత్రమే. మా అసోసియేషన్ ఏదైతే మిష్ విష్ణు గారు ఉన్నారో కేవలం వాళ్ళ ఫ్యామిలీని కాపాడడం కోసమే ట్రోలర్స్ పట్టుకున్నారు తప్ప వేరే వేరే ఫ్యామిలీస్ కానీ, వేరే ఆర్టిస్టులు కానీ వాళ్ళ మీద ఏదైతే ట్రోలర్స్ ఉన్న ట్రోల్ చేస్తున్నారో వాళ్ళు ఏం పట్టించుకోలేదని చాలా మంది అంటారు. ఇది ఎంతవరకు నిజం?
నేను అదే చెప్తున్నా, అందరూ ట్రోలర్స్ని అటెన్షన్ని తన వైపు తిప్పుకున్నాడు ఫస్ట్. వాళ్ళందరినీ ట్రోల్ చేశారు, మీనా గారిని ట్రోల్ చేశారు, అందరినీ ట్రోల్ చేశారు, ఒకరిద్దరిని కాదు మా చాలామందిని ట్రోల్ చేశారు. ఆ ట్రోలర్స్ అందరి అటెన్షన్ని తన వైపు గ్రాప్ చేసుకున్నాడు ఫస్ట్, ఓకేనా? తన వైపు గ్రాప్ చేసుకొని వాళ్ళ అటెన్షన్, వాళ్ళ మెయిన్ టార్గెట్ తనైపోయి తను బలయ్యి వాళ్ళని కంట్రోల్ చేసి గెలిచాడు. ఇలా అర్థం చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
అంతేగాని మళ్ళీ గతాన్ని తవ్వద్దు, వాళ్ళు అలా చేస్తారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళందరూ ఎవరు?
కానీ రోడ్ల మీద వదిలేసిన వాళ్ళు, చెత్త కుప్పల్లో పడేసిన పెరిగిన వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళకంటూ సంస్కారము జ్ఞానం అనేవి ఉండవు కదా, నేర్పాలి మనమే. కాబట్టి అది ఆయన అర్థం చేసుకొని తనకంటూ ఒక మంచి ఫిలాసఫర్ ఫాదర్ ఉన్నాడు కాబట్టి తను అలా డిసిప్లిన్గా పెరిగాడు. వీళ్ళకి ఎవరు లేరు కదా, రోడ్ల మీద చెత్త కుప్పల్లో పెరిగారు వీళ్ళంతా. సో జాలి చూపించి వీళ్ళని కన్ తన వైపు అటాక్ చేయించుకొని కంట్రోల్ చేశాడు. ఇది ఓవరాల్గా జరిగింది.
Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.